హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇది శుక్రవారం రోజు నైట్, అంటే నిన్న నైట్ అనమాట. టైం వచ్చేసి 10:30 అయింది. డిన్నర్ అయింది, గిన్నెలు కూడా అన్నీ క్లీన్ చేశాను. ఇంకా రేపు మార్నింగ్ అంటే శనివారం రోజు పెసరవడియాలు పెడదామనేసి పప్పు అయితే నానబెట్టేశాను. ఇంకా శుక్రవారం రోజు వడియాలు మళ్ళీ పెట్టాను అనమాట. గురువారం రోజు పెట్టాను, శుక్రవారం రోజు కూడా పెట్టాను. ఇంకా వడియాలు అయితే శారీ నుండి సెపరేట్ చేసి మళ్ళీ ఇంకో శారీలోకి అయితే ట్రాన్స్ఫర్ చేశాను. ఇప్పుడు ఇవి కొంచెం ఆరబెడితే ఇంకా స్టోర్ చేసుకోవచ్చు కదా అనేసి శారీలో పెట్టేసి అట్లా తీసుకొచ్చాను అనమాట. ఇంకా వీటిని బేషన్లో పోసి ఇంకా నైటు బెడ్రూమ్లో ఫ్యాన్ వేసుకొని పడుకుంటాం కదా, ఆ ఫ్యాన్ కింద పెడితే ఇంకొంచెమైనా డ్రై అవుతాయి కదా, అందుకనేసి బేషన్లో పోద్దామని తీసుకొచ్చాను. ఇంకా ఇవేమో శుక్రవారం రోజు అంటే నిన్న పెట్టిన వడియాలు చిన్న బేషన్లో. ఇంకా అవి ఎండలేదు కాబట్టి పెద్ద బేషన్లోకి ట్రాన్స్ఫర్ చేద్దామనేసి తీసుకొచ్చాను అనమాట. ఇంకా చిన్న బేషన్లో ఉన్నటువంటి రవ్వ వడియాలన్నీ టవల్లో పోసేసి ఇంకా పెద్ద బేషన్లో ఉన్నటువంటి వడియాలను అయితే చిన్న బేషన్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. ఇంకా పెద్ద బేషన్లో అయితే వడియాలు ఆరబెట్టుకోవడానికి ఫ్రీగా ఉంటుంది, ప్లస్ ఏంటంటే త్వరగా డ్రై అవుతాయి కదా, అందుకనేసి అలా చేశాను అనమాట. ఇంక ఈ బేషన్ తీసుకెళ్ళి బెడ్రూమ్లో అయితే స్టూల్ వేసాను. ఇంకా ఆ స్టూల్ మీద పెట్టేసాను అనమాట. అంటే మార్నింగ్ కల్లా కొంచెమైనా డ్రై అవుతాయి కదా, అందుకని అలా చేశాను. అగో మధ్యలో చూడండి కొంచెం వెట్టిగా ఉంది. ఇంకా నెక్స్ట్ ఏంటంటే మా చిన్ను అయితే ఇంకా స్కూల్ ఉంది కదా సాటర్డే రోజు, అంటే ఈరోజు ఇంకా ముసుగుదాన్ని పడుకున్నాడు అనమాట. టైం వచ్చేసి ఇప్పుడు నైటు 10:40 అలా అవుతుందేమో, అంతే 10:40 అవుతుంది. ఇంకా ఇది శనివారం రోజు అంటే ఈ రోజు. ఇంకా మా చిన్న స్కూల్కి పంపించగానే నేను ఇంకా పెసరపప్పునైతే మిక్సీ వేసి గ్రైండ్ చేశాను అనమాట. ఇంకా ఒక పాలిస్టర్ క్లాత్ని అయితే తీసుకొని దాన్ని తడిపేసి మంచం మీద అయితే ఇట్లా పరుస్తున్నాను, ఎందుకంటే పెసరవడియాలు పెట్టాలి కదా. ఇంకా ఆ క్లాత్ కదలకుండా క్లిప్పులు అయితే పెట్టేస్తాను, ఎప్పుడూ అలానే చేస్తాలేండి. ఇంకా పెసరవడియాలకైతే పెసరపప్పులో కొంచెం ఒక 2-3 పచ్చిమిర్చి, కొంచెం వంట సోడా, కొంచెం ఉప్పు, అంటే టేస్ట్కి సరిపడినంత ఉప్పు, ఇంగువ, జీలకర్ర అవన్నీ వేసి ఇంకా మిక్స్ చేసి పిండిని బాగా ఒకసారి మిక్స్ చేసేసి తీసుకొచ్చాను అనమాట. ఇంకా పైన స్టూలు అవన్నీ గిన్నెలు కావాలి కదా, కొన్ని తెచ్చుకున్నాను. ఇంకా మొబైల్ని అయితే ట్రైపాడ్ పెట్టేసి ఇంకా వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఆన్ అండ్ ఆఫ్ నేనే కదా చేసుకునేది, ఎవరు లేరు కదా. ఇంకా వీడియో షూట్ చేస్తూ పెసరవడియాలు అయితే పెడుతున్నాను. మార్నింగ్ ఎండ చూడండి 8ంటికి ఎలా ఉందో, వామ్మో భరించలేనంత ఎండ. అందుకే తల మీద అయితే ఇట్లా చున్నీలాగా వేసుకున్నాను అనమాట. ఈ సమ్మర్లో బాడీ డీహైడ్రేషన్ కాకుండా ఉండాలంటే వాటర్ ఎక్కువగా తీసుకోవాలి, పిల్లలైనా పెద్దలైనా ఓల్డ్ ఏజ్ వాళ్ళైనా వాటర్ ఎంత తీసుకుంటే అంత మంచిది అనమాట. బాడీ డీహైడ్రేషన్ అవ్వదు. ప్లస్ ఏంటంటే ఈ సమ్మర్లో ఏంటంటే రాగి జావ అవి తాగితే హెల్త్కి చాలా మంచిది, కొంచెం స్ట్రాంగ్గా కూడా ఉంటారనమాట. సరే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి అబ్బా. ఈ నా వీడియోస్ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి చిన్న కామెంట్ బాక్స్లో మీ ఒపీనియన్ తెలపండి. వడియాలు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా కింద వర్క్ అయితే అంతా కంప్లీట్ చేసుకుని 8కి వచ్చేసాను అనమాట డాబా మీదకి. ఇంకా ఈరోజు శనివారం కదా, తలస్నానం చేసి దేవునికి దీపం కూడా పెట్టేశాను. శనివారం రోజు కాబట్టి ఇంకా పిండి దీపాలు అయితే వెలిగిస్తున్నాను. ఇంకా అరటి పండ్లు ఉన్నాయి కానీ అవి మేము తినగా మిగిలిన పండ్లు అనమాట. ఇంకా అక్కడ నైవేద్యంగా పెట్టలేదు, చిన్న బెల్లం ముక్కనే నైవేద్యంగా పెట్టేశాను.